సమ్మక్క సారలమ్మ జాతర ఆర్కే వన్ ఏ దగ్గర స్టార్ట్ అవుతుంది. అక్కడ ఏ విధంగా భక్తులకు సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయో నేను మీకు ఇప్పుడు చూపెడతా. ఇప్పుడే వెళ్తున్నా. ఇక్కడ మనకు ఈ రోడ్డు పక్కనే స్వాగతం సుస్వాగతం అని ఒక ఫ్లెక్సీ ఇక్కడ వెలిసింది ఇండియన్ ఆయిల్ వాళ్ళు. ఆర్కే వన్ ఏ దగ్గర సమ్మక్క సారలమ్మ జాతర కోసం ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నవి, ఎలా ముస్తాబ్ అయింది ఈ ఆర్కే వన్ ఏ నేను మీకు చూపెడతా, పదండి. పాల చెట్టు దాటిన తర్వాత దొర్ల బంగ్లా అది కూడా దాటిన తర్వాత ఇక్కడ ఒక ఫ్లెక్సీ మనకు దర్శనమిచ్చింది. సో ఈ నుంచి నేను మీకు చూపెడతా, మనము వెళ్ళి చూద్దాం, సరేనా? చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. రెండు ఛానళ్ళు ఉన్నాయి నాకు, ఓకేనా? మందమర్రి సినిమాలో షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి.